బ్లాక్ మార్కెట్లోని దగ్గుమందు, అల్ప్రోజోలం ట్యాబ్లెట్లని విపరీతంగా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. వాటి గురించి తెలుసుకుందాం. ఇలాంటి వాళ్ళు పదిహేను మంది వరకు ఈ మధ్యన మనం ప్రభుత్వం పట్టుకుంది. వాళ్ళ గురించి మనం కొద్దిగా అందులో ఒక వ్యక్తి గురించి మనం తెలుసు తెలుసుకుందాం. హర్యానాకి హర్యానాలోని ఫరీదాబాద్కు చెందిన పవన్ పవన్ అగర్వాల్ అనే ఒక వ్యక్తి ఢిల్లీతో పాటు ఆగ్రా పరిసర ప్రాంతాల్లోని ఫార్మసీ కంపెనీ నుంచి కోడిన్ ఫాస్ఫేట్ అనే దగ్గు సిరప్ను తక్కువ ధరకి కొని కొనుగోలు చేశాడు. అది వంద మిల్లీలీటర్ల బాటిల్ నలభై రూపాయలు కొంటి. హైదరాబాద్లోని అంబర్పేటకు చెందిన బయోస్పేర్ మెడికల్ ఏజెన్సీ నిర్వాహకుడు మహమ్మద్ బషీరు, ఉప్పల్కు చెందిన అక్షయ్ మెడికల్ షాప్ నిర్వాహకుడు పోచం వేణు, హైదరాబాద్కు సచ్చిన సత్యనారాయణలకు వంద రూపాయలకు అమ్మసాగాడు. అంటే ఇతను నలభై రూపాయలు కొని వీళ్ళకి వంద రూపాయలకు అమ్మేవాడు. వీళ్ళు ముగ్గురు సిరప్ బాటిల్ను వైద్యుల సిఫారసు లేకుండా మారకద్రవ్యాలకు అలవాటు పడిన వారికి రెండు వందల రూపాయలకు అమ్ముతున్నారు. వాస్తవానికి ఈ దగ్గుమందు రోజుకు ఐదు మిల్లీ లీటర్లు మాత్రమే తాగాల్సి ఉంటుంది. అంతకు మించి తాగడానికి వీల్లేదు. అది కూడా వైద్యుల సిఫారసు మేరకే. వీళ్ళు ఏం చేస్తున్నారంటే డ్రగ్ బానిసలకి అమ్మేస్తున్నారు. అంటే వాళ్ళు ఐదు మిల్లీ లీటర్ల కన్నా ఎక్కువ తీసుకుని వాళ్ళు మత్తులో కూలుతూ తూగుతున్నారు అన్నమాట. ఇవి ఇది ఇది ఎలా ప్రస్తుతానికి తాగుతున్నా సరే భవిష్యత్తులోని అది ప్రాణానికి ప్రాణం హానికరం, అవయవాలు త్వరగా పాడైపోతుంటాయి. వీళ్ళ దగ్గర దాదాపుగా పదకొండు వందల అరవై సిరప్ బాటిల్ని స్వాధీనం చేసుకుని చేశారన్నమాట. ఇంకా రెండోది అల్ప్రోజోలం ట్యాబ్లెట్లు. ఇది నిషిద్ధ మత్తుమందు. ఇది మానసిక అనారోగ్యం పాడైన పాడైన వారికి వైద్యులు సిఫారసు చేస్తారు. కొద్ది మోతాదులను వాడాలి. ఇది ఏం చేస్తారంటే ఇది మత్తుమందే, కానీ ఒక రకంగా చెప్తే ఇది డ్రగ్తో సమానమే. మధ్య మారకద్రవ్యాలు అలవాటు కొందరు తమకు డ్రగ్ డ్రగ్గు అందుబాటులో లేకపోతే ఈ అల్ప్రాజోలం వాడతారు.
ఇది పన్నెండు పైసలు ఈ డ్రగ్గు, కానీ దీన్ని పన్నెండు రూపాయలకు ఇరవై పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకు కూడా అమ్మేస్తున్నారు. అంటే అల్ప్రాజోలం తయారీ ఖర్చు పన్నెండు పైసలు మాత్రమే, పన్నెండు పైసల నుంచి ఇరవై ఐదు పైసలు ఉంటుంది. దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇరవై రూపాయల వరకు ముప్పై రూపాయల వరకు అమ్మేస్తున్నారు. అంటే మార్కెట్ డిమాండ్ బట్టి. మొన్న నీరజ్ నీరజ్ సింగ్ అనే ఒక ఆయన్ని జియాగూడలోని మీరా మెడికల్ షాపు నిర్వాహకుడు నీరజ్ సింగ్ని, మల్లేపల్లిలోని లైఫ్ ఫార్మసీ నిర్వాహకుడు జహీరుద్దీన్ జహీరుద్దీన్ అహ్మద్ని, మంగళహాట్కి చెందిన మెడికల్ షాపు నిర్వాహకుడు మహమ్మద్ అబ్దుల్ సమీని, అలాంటి వాళ్ళని ఒక రెడ్హిల్స్కి చెందిన గోల్ గోకుల్ మెడికల్ షాప్ నిర్వాహకుడు పవన్ కుమారు, నాంపల్లి చెందిన సర్దార్ మెడికల్ షాపు నిర్వాహకుడు మహమ్మద్ అబ్దుల్ హఫీజు, ఆసిఫ్ నగర్కి చెందిన శ్రీధరు, రామాంతపూర్కి చెందిన వేణుగోపాలు, ఇలాంటి వాళ్ళు కొంతమందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే వీళ్ళ దగ్గర నుంచి పదిహేను పాయింట్ రెండు కిలోలు విలువ చేసే అల్ప్రాజోలం ట్యాబ్లెట్లని, అంటే దాదాపుగా యాభై రెండు వేల అల్ప్రాజోలం ట్యాబ్లెట్.